Conocarpus erectus జనరల్గా బటన్ వర్ట్ లేదా మ్యాంగ్రూవ్ వర్ట్ అనేటువంటి పేర్లతో పిలుస్తారు. ఇది టోటల్గా ట్రాపికల్ అమెరికా, పర్టికులర్గా బర్మ్యూడా ఏరియా ప్రాంతానికి చెందినటువంటి అక్కడ సహజంగా పెరిగేటువంటి మొక్క. ఈ మొక్క సముద్ర తీర ప్రాంతాల్లో చిత్తడి నేలలు ఉంటాయి. అలాంటి నేలల్లో పెరిగేటువంటి ఒక రకమైన మొక్క. దీన్ని జనరల్గా ఉప్పు నీటి మొక్కగా పరిగణించవచ్చు. ఈ మొక్కలో విశేషం ఏంటంటే ఆ వాతావరణంలోనే కాకుండా టోటల్గా డ్రై ల్యాండ్ కండిషన్లో కూడా పెరిగేటువంటి సామర్థ్యం ఈ మొక్కలో ఉంది. ఉష్ణమండల ప్రాంతాలైనటువంటి కువైట్, ఖతార్, సౌదీ అరేబియా ఇలాంటి ఏరియాస్లో అది ఎడారి ప్రాంతము, అక్కడ మొక్కలు పెరగవు కనుక వాళ్ళు చాలా లాంగ్ బ్యాకే ఈ మొక్కని ఇంట్రడ్యూస్ చేసుకొని ఆ ఏరియాలో హరితహారాన్ని పెంచుకున్నారు. హరితహారం కూడా చాలా డెవలప్ అయింది. కానీ వృక్షశాస్త్ర పరిశోధకులు అనేక పరిశోధనలు చేసిన తర్వాత వాళ్ళకు వెల్లడైనటువంటి విషయం ఏంటి అంటే, ఈ మొక్క యొక్క వేరు వ్యవస్థ భూమిలో బాగా పాతుకొని పోతుంది. తద్వారా మృత్తికలో ఉన్నటువంటి నీటిని బాగా లాగేస్తుంది. తద్వారా ఆ ఏరియాలో వేరే మొక్కల్ని పెరిగేటువంటి అవకాశం ఇవ్వటం లేదు. రెండవది, ఈ మొక్క భారతదేశానికి చెందినటువంటి మొక్క మాత్రం కాదు.